తెలుసా అది నూతన పురుషుడు అంటే సంఘము. హల్లెలూయా. ఏంటంటే సంఘం పేరు ఒకటి ఏం చెప్తా, నూతన పురుషుడు. అందులో పాత అంటే ఏమీ లేదు. అందుకనే యూదుడైనా సరే, గ్రీకు దేశస్తుడైనా సరే, అంటే అన్యజనుడైనా సరే, ప్రియులారా దేవునికి రావాలంటే వాడు ఏం చేయాలి తెలుసా? యేసుక్రీస్తును సొంత రక్షకుడు అంగీకరించి పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది బ్యాప్టిజం తీసుకుంటేనే వాడేమవుతాడు? దేవుని సంఘంలోకి రాగలడు. ఈ దేవుని సంఘంలోకి వచ్చిన వ్యక్తి వాడు యూదుడైనప్పటికీ యూదా పద్ధతిని వాడు పాటించిన అధికారం వాడికే లేదు. అర్థమైందండి? యూదా సంబంధమైన ధర్మశాస్త్ర సంబంధమైన ఏ కార్యాలు వాడు చేయడానికే వీలు లేదు. ఇది సత్యం తెలియక అనేక మంది ఆ బైబిల్లో కొన్ని పండుగలు ఉన్నాయండి, బైబిల్లో అది ఉందండి, ఇది ఉందని ఏం చేస్తారు? ధర్మశాస్త్రం సంగతం ఏం చేస్తారు? సంఘంలోకి తీసుకొస్తున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మమ్మల్ని అర్థమవుతుందండి? అలాగే ఒకరు అన్యజనుడు ఉన్నాడు అనుకోండి, వాడు దేవుని సంఘంలోకి రావాలంటే అతను కూడా ఏం కావాలి? ఏ ప్రభువైన యేసు క్రీస్తును సొంత రక్షకుడు అంగీకరించి పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది పశ్చాత్తాపం పొంది ఏం చేయాలి? బ్యాప్టిజం ద్వారా క్రీస్తు ధరించుకొని అదే కావాలి లోపలికి రావాలి. అయితే ఈ సంఘంలో వచ్చిన ప్రతి ఒక్కరు ఏం చేయాలి? వాడి పునాది ఏంటిది? వాడు దేన్ని పాటించాలంటే అపోస్తులు ప్రవక్తలు వేయబడినటువంటి పునాది. హల్లెలూయా, హల్లెలూయా. ఏదైతే యేసు ప్రభు ద్వారా తన అపోస్తుల ద్వారా ఏ ఉపదేశం అయితే ఇవ్వబడిందో ఆ ఉపదేశంలో తన జీవితాన్ని కట్టుకోవాలి. ఏ సంఘము దేవుని సంఘము లే నూతన నిబంధన సంఘం అంటే అపోస్తుల పునాది మీద కట్టబడేటువంటిది అసలు సిసలైన సంఘము. అంతేకాని నేను అన్నిలో నుంచి వచ్చాను కాబట్టి అన్ని ఆచారాల పద్ధతులు దేవుని సంఘంలో ఏమాత్రం పనికి రాదు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే రక్షింపని ప్రియ సహోదరులు బాగా గ్రహించాలి. రక్షణ పొందిన సహోదరి సహోదరులు బాగా అర్థం చేసుకోవాలి. లోకంలోని ఏ పద్ధతి కూడా సంఘంలో తీసుకురావడానికి, నేను వ్యక్తిగత జీవితంలో పాటించడానికి ఏ మాత్రం వీలు లేదు.
అది ఇంటి విషయం కావచ్చు, ఒంటి విషయం కావచ్చు, వివాహ విషయం కావచ్చు, మరి ఏ విషయమైనా కావచ్చు. కానీ పరిశుద్ధ గ్రంథంలో ఏ పద్ధతి ఇవ్వబడిందో, అపోస్తులు ఏదైతే బోధించారో, అపోస్తుల సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని మాత్రమే ఒక సంఘం పాటించాలి. అలా పాటించే వ్యక్తి మాత్రమే, అలా పాటించే విశ్వాసి మాత్రమే ప్రియమైన బిడ్డలారా దేవుని సంఘంలో నూతన పురుషుడు ఉండే వ్యక్తి. పాతదైన పులిపిండి ఏ మాత్రం ఉండడానికి వీలు లేదు. అందుకే అపోస్తులకు యేసు ప్రభువు చెప్పాడు ఒక మాట, పులిపిండిని గురించి జాగ్రత్త పడండి. శాస్త్రులు పరిసయ్యుల యొక్క పులిసిన పిండి అంటే బోధనల గురించి ఏం చేయండి, మీరు జాగ్రత్తగా ఉండాలని అపోస్తులకు పదే పదే హెచ్చరిక చేశాడు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చినప్పుడు. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. అందుకని.